పౌర్ణమి అండి. అత్యంత శక్తివంతమైన ఈ పౌర్ణమి రోజున అమ్మవారి లలితా సహస్రనామం ఎవరైతే చంద్రుణ్ణి చూస్తా పాలుని నైవేద్యం కింద పెట్టి లలితా సహస్రనామం కానీ చదివినట్టయితే వాళ్ళకున్న ఆరోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయండి. మనకి చంద్రుణ్ణి చూసి లలితా సహస్రనామం చదవడం వల్ల పౌర్ణమి రోజు చంద్రుడు ఎంత ప్రకాశవంతంగా మనకి కాంతులు ఇస్తారో అలాగే మన ఆరోగ్యం కూడా అంత ప్రకాశవంతంగా మెరుస్తుందండి అమ్మవారి దయ వల్ల. పాలుని నైవేద్యంగా పెట్టి ఆ పాలు చంద్రుణ్ణి, అంటే మనకి పైన చంద్రకిరణాలు పడే చోటే మనం పైన టెర్రస్ మీదకి వెళ్ళిపోయి పాలుని నివేదన కింద పెట్టి ఆ చంద్రకిరణాలు పాలు మీద పడాలండి ఖచ్చితంగా. లలితా సహస్రనామం చదివిన తర్వాత ఆ పాలుని మనం స్వీకరించాలి. ఒకవేళ ఎవరికైనా టెర్రస్ మీద అంటే అలా అవైలబుల్ లేకపోతే, అంటే వాళ్ళకి ప్లేస్ కానీ లేకపోతే ఇంట్లో లలితా సహస్రనామం చదువుతా సాయంత్రం మాట అండి, అమ్మవారి దగ్గర పాలుని నివేదన చేసి లలితా సహస్రనామాలు చదివిన తర్వాత ఆ పాలును స్వీకరించడం వల్ల ఆరోగ్య సమస్యలు అన్నాయి తొలగిపోతాయండి. ఓం శ్రీమాత్రే నమః.